Hello, welcome back to my channel navanithaAnil. నేనైతే నిద్రమత్తులో నుంచే మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. నా వ్యూవర్స్ అయినా నా సబ్స్క్రైబర్స్ అయినా అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే తమ్నేల్ పెట్టే ఉంటాను, మీకు అర్థమైంది. బెంగళూరు లో చేపల చెరువు. నేను నిజంగా లక్కీ అనుకోవాలా నాకు అర్థం అవ్వదు, ఎందుకంటే నా ఒక చిన్న డ్రీమ్ అనమాట. ఇది కూడా డ్రీమ్ అనుకుంటారేమో, అవును, అంటే అది ఒక చిన్న కోరిక లాంటిది అనమాట. ఎప్పుడైనా చేపలు లైవ్లో చెరువు దగ్గరికి వెళ్ళి పట్టుకొని తీసుకొని వచ్చి వండుకోవాలని. అదొక చిన్న వండుకోవడమేమో నెక్స్ట్ థింగ్, అది జస్ట్ పట్టుకోవడము, ఆ చెరువు దగ్గరికి వెళ్ళడం అనేది. నేను 10th class వరకు విలేజ్లో ఉన్నాను అనమాట. నల్గొండ డిస్టిక్ మాది, నల్గొండ దగ్గర ఒక విలేజ్. సో నేను 10th class exams రాసే వరకు, మాకు మండల్ రామన్నపేట, అందులో ఆ 10th class exams రాసే వరకు నాకు పక్కూరు తెలీదు. నాకు ఆ ఇల్లు ఊరే ప్రపంచం అనమాట, అలా ఉండేదాన్ని. కానీ బెంగళూరుకి వచ్చాక మా ఇంటి దగ్గరలో ఆ చెరువు ఉండడం, ఆ చేపలు పట్టడం, అది చూడడం నాకు ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు ఫిషెస్ ఒక 2 అవర్స్ నించుంటే కానీ దొరకలేదనమాట, అంత పబ్లిక్ ఉంది. యాక్చువల్గా 6:30కి రావాలన్నమాట ఇక్కడ. మాకు తెలిసిన వాళ్ళు చెప్తే మేము వచ్చాము. 6:30కి వచ్చి లైన్లో నించుంటే మాకు 9:30 అయింది ఇంటికి వెళ్ళేసరికి ఫస్ట్ టైము. వండాక కూడా చాలా టేస్ట్గా ఉంది. కానీ 6:30కి వచ్చాం కదా, వాళ్ళు చేపలు లైవ్లో పట్టడము, తీయడము అవన్నీ చూసామన్నమాట. చెరువులో నుంచి తీయడము, ఎలా తెస్తున్నారు, ఈ బోట్లలో వెళ్ళి తీసుకొస్తారనమాట. చాలా బాగా అనిపించింది, చాలా టైం స్పెండ్ చేసాము. కాకపోతే మా వాడు కూడా బాగా ఆడుకున్నాడు. చిన్న పిల్లలు ఉంటే మరి కొంచెం ప్రాబ్లం అవుతుంది, కొంచెం పెద్దగా ఉంటే ఏం కాదు. వీడు కూడా చాలా బాగా టైం స్పెండ్ చేశాడు, మంచిగా అనిపించింది. కానీ నాకు ఫస్ట్ టైం వీడియో తీయాలన్న అంత ఐడియా రాలేదు, ఎక్సైట్మెంట్తో నేను అది చూస్తూ ఉండిపోయాను అనమాట. అలాగా నాకు చిన్నప్పటి నుంచి అట్లా ఊర్లో ఉన్నా కూడా నేను ఎప్పుడూ చేపల చెరువు దగ్గరికి మాత్రం వెళ్ళలేదు. సో బెంగళూరుకి వచ్చాక నేను చేపల చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు తీసుకొని వచ్చి వండుకున్నాం అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నార్మల్గా ఉండదు నిజంగా. ఎందుకంటే వాళ్ళు పట్టి ఇస్తారని కాదు, మనం ఐస్లో పెట్టి అలా వండితే టేస్ట్ పోతుంది కదా, మనం అప్పుడే తీసుకొని అప్పుడే వెళ్ళి వండుతున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు ఇలా టైం స్పెండ్ చేసామన్నమాట, ఎందుకంటే అక్కడ క్లీనింగ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, చాలామందే ఉన్నారు. 9 అవుతుంది అప్పటికి టైము. ఇంకా తర్వాత తీసేసుకొని క్లీనింగ్ అయిపోయింది. ఇక్కడైతే వాటర్ ఇటు సైడే వాటర్ ఉంటాయి అనమాట. నార్మల్ టిన్ అయితే 40 రూపీస్, ఇది గవర్నమెంట్ వాళ్ళది, ఇది 5 రూపీస్కి వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముతారు. ఇటు సైడ్ వచ్చేసామని మేము టిన్ తెచ్చుకున్నాము. ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఫిష్ తీసుకొని వచ్చాను కదా, నా ఫిష్ కర్రీ మీరు చూడాలి కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, అలాగే చేస్తాను. ఇలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి, ఫిష్ కర్రీ కూడా పోస్ట్ చేస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.